జై శ్రీమన్నారాయణ. చూడండి, కార్తీక పౌర్ణమి రోజున చాలామంది తప్పులు చేస్తున్నారు. అవేంటో మనం ఇక్కడ చూద్దాం. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి ఆ తప్పులేంటో. చాలా వరకు మీరు చేసిన ఫలితం కష్టపడుతున్నారు, ఉదయం ఎప్పుడో లెగుస్తున్నారు, స్నానం చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ చేసే ఫలితం రావాలి, చేసినందుకు పూజ చేసినందుకు ఫలితం రావాలి అంటే ఈ తప్పులు అస్సలు చేయకండి. అది ఎలాగంటే 365 ఒత్తులు ఎలా వెలిగిస్తున్నారు? వాడి వాడి ఉన్న ప్రమిదలో మట్టి పట్టి మలినం పట్టిన ఆ ప్రమిదలో వెలిగిస్తున్నారు. ఆ ప్రమిదలో ఎంత దుమ్ము ఉంటుందో తెలుసా? ఆ దుమ్ము అంతా ఎక్కడికి వెళ్తుంది? స్వామివారి కంట్లో పడుతుందట అది. ఆ నలకనేది స్వామివారు ఎదురుగా ఆ దూదిలో కానీ చిన్న నలక వచ్చినా కూడా స్వామివారి కంట్లోకి వెళుతుందని బాధపడుతూ ఉంటారు చాలామంది. ఆ దూదిని నీట్గా చేసి ఒత్తులు అలా చేస్తారు. ఆ ఒత్తులో ఎక్కడ కూడా సన్న నలక అనేది కనపడనివ్వరు. అంత నీటుగా చేసుకొని చేస్తారు. 365 ఒత్తులు వెలిగించారు. ఆ పక్కనే నైవేద్యం పెట్టారు. ఆ నైవేద్యం అంతా మాడి మసైపోయింది. కానీ అది అలా చేస్తే తప్పు కదండి, అది కూడా పొరపాటే కదా. కొంతమంది ఏం చేస్తున్నారు, హారతి ఆకులో ఇస్తున్నారు. హారతి ఆకులో ఎలాగండి, కింద పెట్టేసి అలా వెలిగించి వదిలేస్తున్నారు. హారతి ఇవ్వటము అంటే ప్రమిదలో కొంచెం మనము వేసే కర్పూరాన్ని పెట్టి ఆ వెలిగించి చుట్టూ తిప్పితే కదా, దిష్టి కోసమే కదా మనం హారతి వెలిగించేది. కానీ అలా కాకుండా చూడండి, ఇక్కడ కింద పెట్టేసేసి వెలిగించి వదిలేస్తున్నారు. అది ఏదో మమ చేశామంటే చేశాము అనే కదా చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు కదా, పొరపాటే కదా. అది ఒకటి. మళ్ళీ గుప్పిళ్ళు పసుపు పోస్తారు, ఒక గుప్పెడు కుంకుమ పోస్తారు. అది మళ్ళీ వెంటనే ఇంకొక అమ్మ వచ్చి అది తొక్కుకుంటూ తిరుగుతుంది. అది తొక్కి ఇంకో చాట వెలిగించి ముగ్గు వేసి పసుపు ఒక గుప్పెడు పోసి కుంకుమ పోసి మళ్ళీ వెలిగించి వెళ్తుంది. అలా కాదండి, కొంచెము బియ్యపిండి సలివిడిలాగా చేసి ఆ సలివిడిలో 365 ఒత్తులు వెలిగించి మీరు ఆ తర్వాత నైవేద్యం దూరంగా పెట్టి ఆ నైవేద్యాన్ని మీరు, మేము ఉపవాసం ఏమి తినకూడదు అనుకున్న వాళ్ళు అది తీసుకువెళ్ళి పిల్లల చేతిలో పెట్టండి, లేదా అక్కడే గుడి దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతిలో పెట్టండి పండు. చూడండి, ప్రసాదము వడపప్పు బెల్లం పెట్టేశారు, అక్కడే వదిలేశారు. ఏ పిల్లలకన్నా ఇస్తే తింటారుగా, అందులో అక్కడ దుమ్ము పడుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది వదిలేసేస్తే కాకులు గద్దలు ఎత్తుకెళ్తాయి. అలా కాదు కదా, కోతులు ఎక్కువ అవుతున్నాయి. అలా కాదు కదా, మనం పిల్లలకి.